Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి స్థానిక రోటరీ క్లబ్లో అనకాపల్లి జిల్లా ఏఐటియుసి ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా ప్రథమ మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేష్, ఇతర నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే పదమూడు జరిగే ఎన్నికల్లో లెక్కకు మించి తప్పుడు వాగ్దానాలు చేసిన పార్టీలన్నీ ఒకవైపు ఉండగా, కార్మిక వర్గ పక్షపాత, వామపక్షాలు పార్టీలు, ఇండియా కూటమి మరోవైపు పోటీ చేస్తున్నారని అన్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ రూపొందించిన మేనిఫెస్టోలో దేశానికి సంపద సృష్టించే కార్మిక వర్గాలకు సంబంధించిన ప్రధాన అంశాలు వీటిలో ఎక్కడ కూడా ప్రస్తావనకు రాలేదన్నారు. కమ్యూనిస్టులు పోరాడి సాధించుకున్న చట్టాల్లో ఇరవై ఏడు చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కనుమరుగయ్యేలా చేశారన్నారు. పేదలకు ఉచిత బియ్యం ఇచ్చే పరిస్థితిలో లేని భారతదేశాన్ని ప్రపంచంలో అతిపెద్ద మూడో ఆర్థిక దేశంగా ఎలా తీసుకువెళ్తారని ప్రశ్నించారు. ఈ దేశంలో రైతాంగం, కార్మిక వర్గం పూర్తిగా ధ్వంసం అయిపోయాయని వ్యాఖ్యానించారు. ఈ దేశాన్ని సమాధిగా మార్చేందుకు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బాలేపల్లి వెంకటరమణ, వైఎన్ భద్రం, దొరబాబు, లక్ష్మణ్, సేటియు సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏఐటిసి ప్రథమ మహాసభ సందర్భంగా జరుగుతున్నటువంటి పాత్రికేయుల సమావేశం. ఈ సమావేశంలో నాతో పాటుగా మా ఏఐటిసి రాష్ట్ర నాయకులు డాక్టర్ బుస్సి వెంకట్రావు గారు, అలాగే అచ్యుతరావు గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి రమణ గారు, అలాగే ఏఐటిసి ప్రాంత నాయకులు కోన లక్ష్మణ్, ఎల్వి రమణ, భద్రం గారు. మిత్రులారా, ఏప్రిల్ పదమూడు మే పదమూడవ తారీఖున మన భారత పార్లమెంటుకు, ఈ రాష్ట్రంలో శాసనసభకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో లెక్కకు మిక్కిలి తప్పుడు వాగ్దానాలు చేసేటువంటి పార్టీలన్నీ ఒకవైపున ఉన్నాయి. కార్మిక వర్గ పక్షపాతంగా ఉన్నటువంటి వామపక్ష పార్టీలు, ఇండియా అలయన్స్ వీరు ఒకవైపున పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే వివిధ రాజకీయ పార్టీల ఎన్నికల మేనిఫెస్టోలు విడుదలైనాయి. టీడీపీ మేనిఫెస్టో, జనసేన మేనిఫెస్టో వీళ్ళంతా కూడా బయటకు వచ్చాయి. బీజేపీ మేనిఫెస్టో కూడా.
ఈ మేనిఫెస్టోలో ఎక్కడ కూడా ఈ దేశంలో సంపదను సృష్టించేటువంటి వ్యవస్థలను నడిపించేటువంటి యాభై కోట్ల పైచిలుకుగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి సంబంధించిన సమస్యలు, వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ప్రధానమైన సమస్యలు ఎక్కడా ప్రస్తావనకు రాలా. అందువల్ల సంపదను సృష్టించేటువంటి కార్మిక వర్గాన్ని విస్మరించి ఏ ప్రభుత్వం కూడా అద్భుతాలు సృష్టిస్తుంది అనుకోవడం అవివేకం అవుతుంది. కానీ భారతదేశంలో అది కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో భారత కార్మిక వర్గం పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి చట్టాలు నలభై నాలుగును కుదించి నాలుగు కోడులుగా తయారు చేసింది. దీనివల్ల ఇప్పటికే ఇరవై తొమ్మిది చట్టాలు మాయమైపోయినాయి, అదృశ్యమైనాయి. ఇంకొక వైపున భారతదేశాన్ని ప్రపంచంలోనే మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా తీసుకెళ్తాము అని చెప్తున్నారు. ఎట్లా తీసుకెళ్తారో తెలియదు. ఎనభై ఐదు కోట్ల మందికి ఇంకా ఉచిత బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది దేశంలో. మరి మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థ అమెరికా, చైనా, జపాన్ తర్వాత భారతదేశమే ఉంటుంది, విశ్వగురుగా తయారవుతుంది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు నమ్మబలుకుతున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మౌలికమైనటువంటి పరిశ్రమలు ప్రభుత్వ రంగంలో ఏవైతే ఉన్నాయో, అది కోల్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇస్రో కావచ్చు, బ్యాంకింగ్ సెక్టార్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఇటువంటి ప్రధానమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేసిన తర్వాత ప్రతిష్టాత్మకమైనటువంటి మన విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ను కూడా విక్రయించడానికి సిద్ధపడిన తర్వాత ఇక ఈ దేశము మూడవ ఆర్థిక వ్యవస్థకు ఎట్లా తయారవుతుందో నిత్యము అబద్ధాలు వల్లించేటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ నరేంద్ర మోడీ పెద్ద విజన్ కలిగినటువంటి వాడు, అభివృద్ధి చేస్తాడు, సంక్షేమం చేస్తాడని చెప్పేటువంటి స్వయం ప్రకటిత మేధావులు కొంతమంది ఉన్నారు. నిన్ననే జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా వారు కూడా ప్రకటించారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి అభివృద్ధిని చూసి నేను ఈ కూటమిని బలపరుస్తున్నానని. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్ర హితం కోసం మేము ఆ దయ్యంతో చేతులు కలిపినామంటున్నారు. ఏమో రాష్ట్ర హితం అంటే తెలియదు మాకు. విశాఖకు సంబంధించినటువంటి రైల్వే జోన్ ఇచ్చినారా? విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం కాకుండా నిలబెట్టారా? లేకపోతే గంగవరం పోర్టును ఏమన్నా ఆపారా? లేకపోతే ప్రత్యేక తరగతి హోదా ఈ రాష్ట్రానికి ఇస్తామన్న దాన్ని తీసుకొచ్చారా, ఇచ్చారా?
ఇవన్నీ ఏమి చెప్పకుండా రాష్ట్ర హితం అంటే ఏమో తెలియదు. రాష్ట్ర హితం అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల అధికార కాంక్ష. ఆ అధికార కాంక్ష చుట్టూ వాళ్ళు తిరుగుతూ ప్రజలు నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ ఇవాళ ఒక మహమ్మగారిగా తయారైంది దేశంలో. మరి ఇవాళ కార్మిక వర్గం ముందున్న ప్రధానమైన కర్తవ్యం, ఈ దేశంలో కార్మిక వర్గం మిగలాలన్నా, ప్రజలకు సంబంధించి సామాజిక న్యాయం జరగాలన్నా, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకాలన్నా ప్రభుత్వ రంగం నిలబడాలి, బలపడాలి, అది పెరగాలి. ఆ పరిస్థితి లేకుండా చేసేటువంటి బీజేపీని కార్మిక వర్గం ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఓడించాల్సిన అవసరం ఉంది. డిఫీట్ బీజేపీ. ఇది ఒక కమ్యూనల్, కరప్షన్, తర్వాత క్రిమినల్, ఈ కార్పొరేట్, ఇన్ని లక్షణాలు కూడుకున్నటువంటిది ఈ దేశంలో బీజేపీ పార్టీ. అది కార్మిక వర్గాన్ని విస్మరిస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా భారతదేశంలో నాలుగు వందల యాభై స్వతంత్ర ఫెడరేషన్లు, పది కేంద్ర కార్మిక సంఘాలు అనునిత్యము ఆందోళన చేస్తున్నారు. మరి వీటన్నిటిని ఏమీ పట్టించుకోలేదు. ఇవాళ విప్లవ వీరుడు భగత్ సింగ్ యొక్క వర్ధంతి కూడా. ఆయన పవన్ కళ్యాణ్ భగత్ సింగ్ తో పోల్చారు మన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాధ్యమాలన్నీ కూడా. మరి ఆయన భగత్ సింగ్ లో భగత్ సింగ్ తో పోల్చడానికి అసహ్యంగా ఉంది. మరి ఎందుకు పోల్చున్నారో తెలియదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో భారత కార్మిక వర్గం ప్రధానంగా ఈ ఇండస్ట్రియల్ సిటీ ఏదైతే ఉందో అనకాపల్లి, విశాఖపట్నం ఒక పారిశ్రామిక కేంద్రం, ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, ఆర్గనైజ్.